నెల్లూరు నగరంలోని పద్దెనిమిదవ డివిజన్లో కార్తీక మాసం సందర్భంగా నాలుగో సోమవారం పురస్కరించుకుని అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పద్దెనిమిదవ డివిజన్ కార్పొరేటర్ అశోక్ కుమార్ మరియు సతీమణి దీప్తి పాల్గొన్నారు. నాలుగో కార్తీక సోమవారం పురస్కరించుకుని ఉదయం నుండి అభిషేకాలు మరియు విశేష దీపాలంకరణ, అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తోటకూర అశోక్ నాయుడు, వారి మిత్రమండలి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కార్తీక మాసం సందర్భంగా మహాలక్ష్మి గుడికి శివాలయం సంబంధించి పదవ వార్షిక సందర్భంగా ఈరోజు నాలుగో సోమవారం ఆ దేవునికి సేవ చేసుకునే భాగ్యము నాకు కల్పించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా స్నేహితులు వంశీ గారికి, అంజలి శ్రీకాంత్ గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఈ ఉభయము నా పేరు మీదే చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఇంకా కూడా అంతకంటే కూడా ఘనంగా జరగడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన అందరికీ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ దేవునికి హృదయపూర్వకంగా ఎప్పటికీ రుణపడి ఉంటాను. రాబోయే రోజుల్లో కూడా ప్రతి సంవత్సరం ఇదే విధంగా నేను ఈ పూజ చేయాలని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకుంటూ మీ అందరి సెలవు అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.